ఏపీ రాజకీయంలో ఇప్పుడు sharmila వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు తీసుకున్న sharmilaకు ఏపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమె ప్రయాణిస్తున్న కాన్వాయ్ను పోలీసులు అడ్డుకున్నారు. ఎనికేపాడు దగ్గర కాంగ్రెస్ పార్టీ ర్యాలీగా వెళ్తున్న వాహనాలను దారి మళ్లించారు. తమ వాహనాలను డైవర్ట్ చేసినందుకు నిరసనగా కాంగ్రెస్ నేతలు గిడుగు రుద్రరాజు, సుంకర పద్మశ్రీతో పాటు ఇతర శ్రేణులు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. కడప నుంచి ప్రత్యేక విమానంలో sharmila Gannavaram ఎయిర్పోర్ట్ కు రాగా అక్కడి నుంచి స్పెషల్ కాన్వాయ్లో ఏపీ కాంగ్రెస్ ఆఫీస్ కు స్టార్ట్ అయ్యారు. అయితే ఎనికేపాడు దగ్గరకు కాన్వాయ్ రాగానే పోలీసులు వాటిని దారి మళ్లించారు. దీంతో ప్రభుత్వం తీరుపై sharmila తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ను చూసి వైసీపీ ప్రభుత్వం భయపడుతోందని, అందుకే తన కాన్వాయ్ ను అడ్డుకున్నారని ఘాటు విమర్శలు చేశారు. భయపడుతున్నారా సార్ అంటూ sharmila చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇదంతా ఎలా ఉన్నా sharmila రాకతో కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా అన్న సంగతి ఎలా ఉన్నా అది వైఎస్ జగన్ మీద, వైసీపీ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది. జగన్తో తాడోపేడో తేల్చుకోవడమే లక్ష్యం అన్నట్లుగా sharmila తీరు కనిపిస్తోంది. ఓ అన్నగా మర్యాద కోసం కొడుకు ఎంగేజ్మెంట్ కు పిలిచారే తప్ప జగన్తో అనుబంధం ఎప్పుడో తెగిపోయింది అనే రీతిలో రాజారెడ్డి నిశ్చితార్థంలో sharmila వ్యవహరించారు. అది జనాల్లో చర్చ జరుగుతున్న సమయంలోనే ఇప్పుడు sharmila కాన్వాయ్ను దారి మళ్లించడంతో ఆ మంట మరింత రేగినట్లు కనిపిస్తోంది. sharmila ఎంట్రీతో వైఎస్ ఫ్యామిలీ సానుభూతి ఓటర్లు కాంగ్రెస్ వైపు అంతో ఇంతో చూసే అవకాశం ఉంటుందని, ఈ పరిస్థితి రావద్దనే జగన్ సర్కారు ఇలాంటి ఎత్తులు వేస్తోందని సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఇంకొందరైతే sharmila డైలాగులో తమ మాడ్యులేషన్లో చెప్తున్నారు. చెల్లిని చూసి భయపడుతున్నావా జగన్ అంటూ పోస్టులు పెడుతున్నారు. ఏమైనా ఏపీ రాజకీయం రాబోయే రోజుల్లో మరింత ఆసక్తికరంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.